ఈరోజు చాలా సుదినం అయోధ్యాపట్నంలో బాలరాముని ప్రతిష్ఠ చేస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క సుదినం గురించి ఎంతో మంది ఎదురు చూశారు. కానీ పాపం చనిపోయిన వాళ్ళని కూడా వాళ్ళకు కూడా సుకృతి సుకృతి కలగాలి. వాళ్ళకు కూడా వాళ్ళు చూసారు, ఎంతోమంది కళ్ళు కన్నారు, వాళ్ళు చూడలేకపోయినారు. మనం చూశాము, మన మహాభాగ్యం. కాబట్టి ఈ మహాభాగ్యం వల్ల మన మానవాళికి, ప్రపంచానికి, భారతదేశానికి మంచి కలుగాలని శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అయోధ్య రామమయమైంది. అయోధ్య గురించి ఐదు వందల సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు హిందువులందరూ కూడా. ఈ భారతదేశానికి కాకుండా ప్రపంచానికి అంతా దిక్సూచి అవుతుంది. అభిజిత్ లగ్నంలో బాలరాముని ప్రతిష్ట సందర్భంగా ఇంకా పన్నెండు సంవత్సరాలు బా బీజేపీనే పరిపాలించేటట్టుంది. ఇది ఒక దీపావళిలాగా, తర్వాత మన సంక్రాంతిలాగా పండగ చేసుకున్నట్టుగా ఉంది హిందువులందరికీ.
అయోధ్య అంటే ఇప్పుడు టెంపుల్ లేకుండేది, ఇప్పుడు టెంపుల్ ఉండి మాకు అని రాముడు టెంపుల్ అనేది ఉండడం అంటే చాలా గ్రేట్ కదా మోడీ గారు అట్లా చేయడం. ఇంకా ఆయన ఆయన పుట్ చిన్నప్పుడు ఎక్కడ పుట్టాడు, ఏం చేశాడు మా లాంటి మా పిల్లలకి తెలియదు కదా, ఇప్పుడు తెలిసేటట్టు అన్నీ బాగుంది ఇప్పుడు అయోధ్యలో టెంపుల్ అట్లా. నిజంగా అయోధ్యకి వెళ్తే బాగుండేది, కానీ అంత మనకి ఇవ్వలేదు కదా.
ఓకే.
ఇక్కడే ఇంకా ప్రతి ఒక్క టెంపుల్ చేసుకుంటాం కంపల్సరీ.
తర్వాత దర్శనం చేసుకుంటారా?
మేము మా ఆయన మా పిల్లలు మేమందరం వెళ్ళి చేసుకుంటాము చేసుకుంటాం అంటే అయోధ్య అనేది చూడాలంటే వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం కంపల్సరీ.
ఎలా అనిపిస్తుంది రామ మందిరం ఓపెనింగ్ ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకోవడం?
చాలా హ్యాపీగా ఉంది.
దర్శనం చేసుకోవడానికి వెళ్తావా?
ఆ, వెళ్తా. హిందూస్ అయి ఉండి ఒక్కసారైనా చూడాలని.
बहुत बहुत खुशी की बात है, आज पूरे देश में मनाया जा रहा है, सब लोग बहुत खुश हैं।
చాలా బాగుంది, చాలా బాగుంది. వెళ్తారా అంటే పిలిచి దేవుడి దగ్గరికి వెళ్ళాలనే ఉంటుంది అందరికి.
రామ జన్మభూమి నిర్మాణం అంటే ఇవాళ రోజు అందరూ దీపాలు ఐదైదు దీపాలు ముట్టించి గడప గడప గడపకు రెండేసి దీపాలు, మరి గుళ్ళోకి వచ్చి ఓ రెండు, అదొకటి ఐదు, రామునికి ఒకటి ఐదు, ఐదు దీపాలు ముట్టించి సంతోషంగా అందరూ రాము రామ జన్మభూమి విగ్రహ ప్రతిష్ట చేసినందుకు మళ్ళీ ఎప్పటి కూడా రాముణ్ణి మరవద్దు, దేవుణ్ణి మరవద్దు, తల్లిదండ్రులను మరవద్దు.